చెప్పు.
కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తారు. చెరుకూరి శ్రీధర్ ఐఏఎస్ వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మొట్టమొదట మన గౌరవ జెడ్పీ చైర్మన్ గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇది మొట్టమొదటి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశము. అందుకోసం మొట్టమొదటగా సారుని వేదిక మీదకి ఇంకో మరొకసారి ఆహ్వానిస్తూ పూల బొకేతో సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి
దేశ రక్షణలో భాగంగా సరిహద్దులో జరిగిన పోరాటంలో సత్యసాయి జిల్లాకు చెందిన జవాన్ మురళీ నాయక్ గారు వీరమరణం పొందారు. కావున ఆయనకు ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబాన్ని మనోధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నాం. మరియు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై ఆరు సంవత్సరం నుండి జెడ్పీ చైర్మన్గా పనిచేసిన సీఎం బలరామిరెడ్డి సార్ గారు ఇటీవల మరణించారు. ఈ సందర్భంగా వీర జవాన్ శ్రీ మురళీ నాయక్ గారికి మరియు సీఎం బలరామిరెడ్డి గారికి మృతికి సంతాపంగా అందరూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని రెండు రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.
గౌరవ ఎమ్మెల్సీ గారు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తున్నాము. అదేవిధంగా శ్రీమతి దాసరి సుధా బద్వేలు ఎమ్మెల్యే గారికి స్వాగతం. మీరు కలెక్టర్ సార్ మీరు రాలేదని అడిగినారు. గెస్ట్ హౌస్లో ఉన్నారంట, మీరు రమ్మని చెప్పినారంట, మీరు వచ్చినారని చెప్తారు సార్.
సార్, వ్యవసాయంలో చక్రాయపేట మండలం, పులివెందుల నియోజకవర్గం చక్రాయపేట మండలం వర్షము తక్కువ శాతం ఉండేది జిల్లాలోనే చక్రాయపేట మండలం సార్. అది మీకు కూడా తెలుసు సార్. కానీ అక్కడ నీటి వసతి లేదు. ఏదైనా డ్యాములు అంటే డ్యాములు లేవు, ఏమి లేవు. పంటలు పండేదానికి కూడా నీళ్లు లేవు. కానీ బోర్లు వేస్తుంటే బోర్లలో ఆరు నుళ్ళు ఏడు నుళ్ళు వేస్తున్నా కూడా నీళ్లు పడటం లేదు. ఒక రోజు రెండు రోజులు నీళ్లు వస్తాయి, అవి కూడా పోతాయి సార్. అదేవిధంగా తాగేదానికి కూడా నీళ్లు లేవు సార్. దానివల్లే మరి చాలా ఇబ్బంది పడుతున్నారు. అట్లా అట్లా మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాల్సింది కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా నిన్న వర్షపాతం గాలి వచ్చి చాలా చక్రాయపేటలో మామిడి చెట్లు కానీ నిమ్మ చెట్లు కానీ ప్రతి చెట్లు కూడా పడిపోయినాయి, ఏళ్లతో రాలిపోయినాయి, చాలా నష్టపోయినారు సార్. కానీ ఆ దానికి కూడా రేట్లు లేవు సార్. ఒక్క బెంగళూరు కాయ వస్తే కేజీ వచ్చి పది రూపాయలు సార్, బేనిషా కాయ వచ్చి ఇరవై రూపాయలు. వాళ్ళు కూలి కూలోళ్ళు పిలుచుకురావాలంటే ఆరు వందలు ఇవ్వాలి సార్. వాళ్ళు ఎట్లా నష్టపోతున్నారు అనేది ఒకసారి మీరు గుర్తించాలి సార్. అదేవిధంగా మన అక్కడ పంట నష్టము, మామిడి చెట్లు పడిపోయినాయి, అన్నీ పడిపోయినాయి కాబట్టి కలెక్టర్ గారికి ఈ వినతిపత్రం అందజేస్తున్నారు. అదేవిధంగా సార్, ముఖ్యంగా ఈ వ్యవసాయం పైన క్రాప్ లోన్లు తీసుకున్నారు సార్ రైతులు. భూముల పైన భూముల పైన రైతులు బ్యాంకుల్లో లోన్లు తీసుకున్నారు సార్. దానికి ఒరిజినల్ బీఫారం అడుగుతున్నారు సార్, అడంగల్ one P sir, one P original అడుగుతున్నారు సార్. ఒరిజినల్ లేకుండా తెల్ల పేపర్ పైన ఇస్తున్నారు సార్. కొన్ని గ్రామాలలో జరుగుతుంది సార్. అప్పుడు ఏమవుతారంటే తెల్ల గ్రామ తెల్ల పేపర్లు ఇచ్చినప్పుడు రెన్యూలు ఏమో చేస్తున్నారు సార్ బ్యాంకీ వాళ్ళు, కానీ ఆ బ్యాంకీలో ఇచ్చిన డబ్బు అమౌంట్ పెంచరు సార్.
వైట్ పేపర్ ఇచ్చిన దానివల్ల వాళ్ళకు చాలా ఇబ్బంది. అదే ఒరిజినల్ పేపర్ ఇస్తే ఇప్పుడు లక్ష రూపాయలు నేను తీసుకున్నాను అనుకో, లక్షన్నర ఇస్తారు సార్ బ్యాంకీలో. ఆ విధంగా మీరు కలెక్టర్ సార్ బ్యాంకీ వాళ్ళకైనా మాట్లాడండి, అక్కడ వచ్చిన చక్రాపేటలో ఎంఆర్ఓ గారు మాట్లాడి ఒరిజినల్ వన్ బి ఇచ్చేట్లుగా చూడాలి సార్. అదేవిధంగా చక్రాయపేట మండలంలో చక్రాయపేట డెబ్బై ఒక్క మంది సార్, డెబ్బై ఒక్క మంది పైపులకు సార్, రెండించి పైపులు రెండున్నర ఇంచి పైపులకు డబ్బులు కట్టారు సార్. పైపులకు సార్ పాడాలో కట్టిన తర్వాత ఆ రెండు ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలు అయినాయి సార్. ఇంతవరకు పైపులు డబ్బు అడిగినా డబ్బు ఇరు సార్, కానీ పైపులు ఇరు సార్. వాళ్ళు చాలా అన్యాయం పోతున్నారు సార్. ఎవరికి చెప్పుకోవాలనే చెప్పుకోలేకున్నారు సార్. గ్రామాలలో ఉండే చిన్న అధికారులు ఉన్నారు కదా సార్, వ్యవసాయం వాళ్ళ పైన పోయి పడుతున్నారు సార్. వాళ్ళు చాలా ఇబ్బందిగా ఉన్నారు సార్. చూడండి సార్, ఈ డెబ్బై ఒక్క మంది బ్యాంక్కి ఎంతెంత డబ్బు కట్టింది, ఎంతెంత ఎవరైనా ఏ బ్యాంకీలో కట్టింది కూడా మీకు తెలియజే మీకు వినతిపత్రం పంపిస్తున్నాను సార్. ఈ విధంగా మా చక్రాయపేట మండలంలో నీళ్లు వసతి ఏమీ లేవు సార్. తాగేదానికి నీళ్లు లేకుంటే జెడ్పీ తరఫున కొన్ని ఫో కొన్ని బోర్లు వేశారు. మా ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారు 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 వాళ్ళు కూడా వేయించినారు సార్. దాంట్లో కూడా రెండు రోజులు నీళ్లు వస్తాయి, మూడో రోజు నీళ్లు రావడం లేదు సార్. చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అదేవిధంగా దీన్ని కరువు ప్రాంతంగా ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వానికి కలెక్టర్ గారు ఈ చక్రాయపేట మండలం ప్రత్యేక దృష్టితో ఆ రైతులను కాపాడాల్సిందిగా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు రవికుమార్ రెడ్డి సార్, వేంపల్లి జెడ్పీటీసీ నేను సార్. ఇందాక మా శివప్రసాద్ చెప్పినట్టు ఈ డీకేటీ భూములకు వన్ బి వస్తుంది కానీ అడంగలు రావడం లేదు సార్. ఈ ముఖ్యంగా రీసర్వే చేసిన ఏరియాల్లో అడంగలు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవి క్రాప్ లోన్ రెన్యువల్కు ఖచ్చితంగా వాళ్ళు ఎంఆర్ఓ సంతకము కౌంటర్ సైన్ అడుగుతున్నారు సార్. మామూలుగా మనం సచివాలయంలో ఇచ్చే సర్టిఫికెట్లో ప్రింట్ రావడం లేదు కాబట్టి వైట్ పేపర్ మీద ప్రింట్ తీసిస్తున్నారు. దానిపైన వీఆర్ఓ సంతకం పెడితే సరిపోతుందని గతంలో తహసీల్దార్ గారు బ్యాంక్ మేనేజర్కి లెటర్ రాస్తే లాస్ట్ ఇయర్ అంతా ఒప్పుకున్నారు సార్, రెన్యువల్ చేశారు బ్యాంకులన్నీ కూడా. బట్ ప్రజెంట్ ఇప్పుడు బ్యాంక్ మేనేజర్తో నేను కూడా కొంతమంది మేనేజర్తో మాట్లాడడం జరిగింది సార్. ఖచ్చితంగా మాకు కౌంటర్ సైన్ తహసీల్దార్ గారు సంతకం పెట్టాల్సిందే అని చెప్తున్నారు. ముఖ్యంగా ఏపీజీబీ వాళ్ళు సార్. వాళ్ళకు కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఏదన్నా మీరు డిఎల్బిసి ద్వారా కొంచెం చెప్పించండి సార్. చెప్పించి ఎంఆర్ఓ కౌంటర్ సైన్ లేకపోయినా విఆర్ఓ సంతకమైనా ఉంటే కూడా ఆన్లైన్లో ఉంటేనే ప్రింట్ వస్తుంది సార్ అది. బట్ విఆర్ఓ సంతకం పెట్టినా అంటే కూడా అది చెల్లుబాటు అయ్యేటట్లు బ్యాంకర్స్కు తగిన సూచనలు ఇస్తారని నా విన్నపం సార్. ఇది రైతులు ముఖ్యంగా డీకేటీ ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. మా ప్రాంతంలో డీకేటీ భూములు చాలా ఎక్కువ వేంపల్లి మండలంలో.
క్రాప్ లోన్స్కి సంబంధించి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకులు మిగతా దానిలాగా పావలా వడ్డీ డబ్బులు వచ్చి నెల రోజుల పైన. కనీసం బ్యాంకులకు డిస్బర్స్మెంట్ చేయకుండా ఏపీజీబీ వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. ఏమని అడుగుతా అంటే మా ఆడిట్ జరుగుతుంది అని చెప్తారు. ఆడిట్ జరిగేటంత వరకు రైతులకు సంబంధించిన రైతులకు హక్కుగా ఉండే డబ్బులు వాళ్ళ దగ్గర పెట్టుకునే దానికి ఏమక్కుంది వాళ్ళకు? ఎవరో ఒకరు ఫాలోఅప్ చేయాలి కదా దాన్ని. ఇప్పుడు రైతు రైతులు నాకు రావాల్సిన డబ్బు మీ మీ దగ్గర ఎందుకు పెట్టుకుంటారు బ్యాంకులలో ఏపీజీబీలో? ఏమనంటే ఆడిట్ జరుగుతుంది అంటారు. ఆడిట్ జరిగేదానికి దానికి ఏం సంబంధం సార్? వచ్చానే ఇమ్మీడియట్గా కొట్టాలి కదా వాళ్ళకు. అందరి దగ్గర అందరి అకౌంట్లు ఉన్నాయి, మిగతా అన్ని బ్యాంకులు వేసినారు.
ఎస్
ఒక ఏపీజీబీ మాత్రం వాళ్ళ దగ్గర మొత్తం కడప జిల్లాకు సంబంధించిన డబ్బులన్నీ వాళ్ళ దగ్గరనే పెట్టుకొని ఉన్నారు రైతులది.
ఎల్డిఎం గారు ఒకసారి.
మాకు ఆడిట్ జరుగుతుంది అని చెప్తారు. రైతులు డబ్బు పెట్టుకున్న దానికి వాళ్ళు ఎవరండి? వాళ్ళకి ఏం హక్కు ఉంది?
సార్ గారికి, సిఓ మేడం గారికి, అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారికి, ఇక్కడికి వచ్చిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు, జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు అందరికీ ధన్యవాదాలు సార్. ఈరోజు నిజంగా గుడక కరువు కాటకాలతో చాలా ఇబ్బంది పడిన జిల్లా ఇది. నిజంగా గుడక మరి ఏ విధంగా జరిగిందో మా ఎమ్మెల్సీ గారి గుడక, పులివెందుల ఎమ్మెల్సీ గారికి బాగా తెలుసు. ఈ జిల్లాలో మాకంటే ఎక్కువ రైతుల మీద పోరాడుతున్న ఆయన కూడా బాగా అనుభవం ఉంది. నిజంగా కూడా ఈరోజు ఒక అరటి అయితేనేమి, సీనా సీనా నిమ్మకాయ అయితేనేమి, ఏ ఒక్క రైతు రైతుకు గిట్టుబాటు ధర లేదు సార్. పంట పంటేమో పంట పండిస్తున్నాం రైతులు మేము. నిజంగా కూడా పారబోయే పరిస్థితి వచ్చింది సార్. కలింగరకాయ అయితే మూడు రూపాయలు అమ్ముతుంది, దోసకాయ అయితే నాలుగు రూపాయలు మూడు రూపాయలు అమ్ముతుంది. నిజంగా కూడా పచ్చిమిరపకాయ ఎండలకు వాళ్ళ బిడ్డలు అందరం తల్లిదండ్రులు అందరూ పోరాడితే ఎంతో కష్టపడి పండిస్తే ఈరోజు ఆరు రూపాయలు ఏడు రూపాయలు మార్కెట్లో తీసుకుంటున్నారు సార్ రై రైతు గురించి. నిజంగా కూడా ఒక కూలి మనిషికి మూడు వందల రూపాయలు కూలి ఇస్తున్నాం. నిజంగా కూలికి కూడా సరిపోమలేదు సార్. వాళ్ళు ఏడు ఎనిమిది గంటలకు ఒకసారి పదకొండు ఎండలు భయంకరంగా ఉన్నాయి. నిజంగా కూడా ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోండి, ప్రభుత్వం కొంతవరకు ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది సార్. రైతే నిజంగా రైతే ఈ దేశానికి ఎన్నుముక్కని మనం అందరం చెప్తుంటాం, అందరం మాట్లాడుతుంటాం సార్, పేపర్ షీట్ మించటం అందరం ఇచ్చడం. రైతు దెబ్బతినిపోయినప్పుడు దేశం ఏం బాగుపడుతుంది సార్? ఒక పారి రైతు కన్నీరు కార్చే దేశం ఏమన్నా నిలబడుతుంది? ఒక పారి ఆలోచించండి. నిజంగా కూడా అరటి అయితే ఒక నెల నెలన్నర కిందటనే ముప్పై ముప్పై ఒక్క రూపాయి ముప్పై రెండు రూపాయలు ఉండే మార్కెట్ ఈరోజు ఒక సేటు ఢిల్లీ నుంచి సేటు వచ్చే ఈ జిల్లాలో యాన్నో ఒకసారి కూకుంటాడు సార్. ఆ సేటు కింద ఇంకో సేటు ఇంకో బ్రోకర్ సార్, వాని కింద ఒక బ్రోకరు, గ్రామంలోకి వచ్చిన ఒక బ్రోకర్ సార్. రైతుకు నాలుగు రూపాయలు మూడు రూపాయలు పెడుతున్నారు సార్. నిజంగా ఎంత దారుణం, ఎండలకు నీళ్లు లేక చెట్టు పడిపోతుంటే గాలివానకు కొన్ని వందల ఎకరాలు మననే పడిపోయినాయి సార్. మీరు కూడా కలెక్టర్ గారు సార్ కూడా విజిట్ చేసి ఉంటారు, రాంగోపాల్ రెడ్డి గారు విజిట్ చేసింటారు, మా ఎంపీ గారు చేసినారు, అందరూ మా ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ సార్ గారు కూడా అందరూ విజిట్ చేసినారు సార్. ఒక పారి అరటి అరటి దానిపైన కూడా దీన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది సార్. నిజంగా కూడా ఇది చాలా దుర్మార్గమైన సార్. నలుగురు బ్రోకర్ల కింద రైతు ఏ విధంగా బతుకుతారో ఒకసారి ఆలోచించండి సార్. నలుగురు బ్రోకర్లు అయినారు సార్. రైతుకు వచ్చేందుకు నాలుగు రూపాయలు ఐదు రూపాయలు అమ్ముతున్నాయి సార్. దానిపైన ఇమ్మీడియట్గా దానికి మరి ఏ విధంగా చర్య తీసుకుంటారో ఒకసారి బాగా చర్య తీసుకొని ఈ జిల్లాలో ఉండే రైతులందరినీ కాపాడాల్సిందిగా మిమ్మల్ని మనవి చేస్తున్నాం సార్. రాంగోపాల్ రెడ్డి నీకు కూడా బాగా దీనిపై అనుభవం ఉంది. ప్రభుత్వం ఏదైనా కావచ్చు, ప్రభుత్వం తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, ఈ ప్రభుత్వానికి సంబంధించింది కాదు. రైతులపైన మాట్లాడాల్సిన ధర్మం. మా కురువుద్రుడు ఉన్నాడు, ఈయనే వరదరాజులరెడ్డి సార్ కూడా ఐదు మాటలు ఎమ్మెల్యే అయినాడు, అన్ని పదవులు అలంకరించినాడు. అందుకే మీరు కూడా దీనిపైన రైతులపైన గట్టిగా పోరాడండి, దీనిపైన రైతులకు న్యాయం చేయండి. ఇప్పుడు ఏ విధంగా నువ్వు పావులా వడ్డీ పైన అడిగినావు చూడు, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. చేయనప్పుడు, అధికారులు చేయనప్పుడు ప్రభుత్వానికి చెడ్డ పేరే కదా ఎవరున్నా కానీ. అందుకే దీనిపైన చర్య తీసుకొని తప్పకుండా అట్నే సార్.